అందరికీ నమస్తే అండి. జూలై 17వ తేదీన బుధవారం నాడు తొలి ఏకాదశి పండుగ. చాలా మందికి ఈ రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదని కొంచెం సందేహం ఉంటుంది. అసలు వ్రతాన్ని ఎలా చేయాలి అన్నది కొంతమందికి తెలియక తప్పులు చేస్తూ ఉంటారు. తొలి ఏకాదశి పండుగను ఎలా జరుపుకోవాలి, ఈ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలో చెబుతాను వినండి. ఈ వ్రతాన్ని 3 రోజులు చేయవలసి ఉంటుంది. దశమి రోజు అంటే తొలి ఏకాదశి ముందు రోజు అన్నమాట. రేపు ఏకాదశి అనగా ఈ రోజున సాయంత్రం ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని స్నానం చేసి విష్ణుమూర్తికి పూజ చేసి దీపం ధూపం సమర్పించాలి. దశమి రాత్రి అన్నం తినకూడదండి. పళ్ళు పాలు తీసుకోవచ్చండి. మంచంపై పడుకోకుండా చాపపై పడుకోవాలి. తర్వాత మరుసటి రోజు ఏకాదశి రోజు తెల్లవారుజామునే లేచి ఇల్లు వాకులు శుభ్రం చేసుకుని స్నానం చేసే నీటిలో తులసీ దళము అలాగే గోమూత్రము కలుపుకుని తలస్నానం చేయాలి. తలస్నానం అంటే షాంపూలు అవి పెట్టుకోకూడదండి. నార్మల్గా నీళ్లు తలమించి పోసుకుంటే సరిపోతుంది. అలాగే పళ్ళును వేప పుల్లతో తోముకోవాలి. తర్వాత ఉతికిన బట్టలు వేసుకోండి. పసుపు రంగు కానీ తెల్ల రంగు కానీ వేసుకుంటే మంచిదన్నమాట. ఆ తర్వాత దేవుడి గదిను శుభ్రపరచుకుని పసుపు, కుంకుమ, తులసి దళాలు ఇక్కడ గుర్తుంచుకోండి. తులసి దళాలు ఏకాదశి నాడు కొయ్యకండి. ముందు రోజు దశమి రోజు తులసి దళాలు తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకోండి. 11 రకాల పువ్వులు, లేకపోతే మీకు ఎన్ని అయితే అన్ని. అలాగే 11 రకాల పళ్ళు, లేకపోతే మీరు ఎన్ని సమర్పించగలిగితే అన్ని తీసుకోండి. పువ్వులు పళ్ళు సమర్పించి నెయ్యి దీపాలను వెలిగించండి. తర్వాత వినాయకుడికి పూజ చేసి విష్ణుమూర్తికి అష్టోత్తర శతనామాలు సమర్పించి ఉపవాసం ఉండాలి. సాయంత్రం భోజనం చేయకూడదు. రాత్రి పళ్ళు తీసుకోవాలి. రాత్రంతా జాగారం చేయాలి. అలాగే విష్ణు దేవాలయాలు సందర్శించాలి. ఈ రోజున ఎవరి మీద కోపం ప్రదర్శించకూడదు, ఎవరిని తిట్టకూడదు, ఎవరితోనూ గొడవ పడకూడదు. విష్ణు సహస్రనామాలు చదువుకోవడమో లేకపోతే గోవిందనామాలు చదువుకోవడమో చేసి జాగారం చేయాలి రాత్రంతా. ఫోన్లు టీవీలు నొక్కుంటూ కూర్చుని జాగారం చేయకూడదండి. తర్వాత మరుసటి రోజు ద్వాదశి రోజు ఉదయాన్నే తలస్నానం చేసి మళ్ళీ పూజ మందిరాన్ని శుభ్రపరచుకుని కొన్ని రకాల పిండి వంటలు చేసి అలాగే కొన్ని ఆచారాల ప్రకారం కొంతమందికి ఒక నైవేద్యం అని ఉంటుంది. పేలాల పిండి కానీ కొన్ని వంటలు కానీ ఉంటాయి. స్వామికి సమర్పించి దీపారాధన చేసి మళ్ళీ ఉపవాసం ఉండి రాత్రి శివుడికి పూజ చేసి దీపం ధూపం సమర్పించి పండును స్వీకరించిన తర్వాత అంతటితో వ్రతం ముగుస్తుంది. ఇలా నిష్ఠతో ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలంటే 3 రోజులు ఈ విధంగా చేయవలసి ఉంటుంది. ఏకాదశి ఉపవాసం నిష్ఠగా చేయాలి. తెలియక సతమతమవుతూ ఉంటారు. సింపుల్గా చేసుకోవచ్చు. తోచినంతలో మనం చేసుకోవచ్చు. ఒకవేళ రాత్రులు జాగారం ఉండలేము అనుకున్న వారు దేవునికి క్షమాపణలు చెప్పి పడుకోవచ్చు. అంతేగాని ఎవరు ఏది చెప్తే ఎలా పడితే అలా పాటించకండి, అలాగే చేయకండి. మీకు అంతగా సందేహం ఉంటే మీకు దగ్గరలో ఉన్న పంతులు కానీ ఎవరినన్నా అడగండి. తప్పులు మాత్రం చెయ్యవద్దు.